మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
కొండబిట్రగుంటలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం కళ్యాణోత్సవాన్ని కమనీయంగా నిర్వహించారు. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో వేద పండితులు కన్నుల పండుగగా నిర్వహించగా వేల సంఖ్యలో విచ్చేసిన భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ లాంఛనాలతో స్వామి అమ్మవార్లకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అశేష భక్తజనంతో కలిసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ వేడుకలను వీక్షించారు. ఈ కళ్యాణోత్సవం అనంతరం స్వామి అమ్మవారి మూల విగ్రహాలను మంత్రి, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనాలతో ఘనంగా సత్కరించి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణతో మీడియాతో మాట్లాడుతూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ దేవాదాయ శాఖ తరపున సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్, ఈవో, దేవాదాయ శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఋషి ధర్మం పెద్దలు నిర్మించినటువంటి ధర్మ ప్రకారంగా కార్యక్రమాన్ని చెయ్యాలి. స్వామివారి యొక్క పాదపద్మములు జరిగినటువంటి ఆ పాదం ఇక్కడ కూర్చున్నటువంటి భక్తాది వర్గానికి.